ఈరోజు మనము సూక్ష్మ అర్థశాస్త్రం అంటే ఏంటి, సూక్ష్మ అర్థశాస్త్రం యొక్క పరిధి, ప్రాధాన్యత గురించి తెలుసుకుంటాం. అర్థశాస్త్రం అనేది రెండు రకాలుగా రెండు రకాలుగా విభజించబడింది. సూక్ష్మ అర్థశాస్త్రము, స్థూల అర్థశాస్త్రం. ఈ సూక్ష్మ అర్థశాస్త్రము, స్థూల అర్థశాస్త్రాన్ని పంతొమ్మిది వందల ముప్పై మూడులో రాగ్నార్ ఫ్రిష్ అనే నార్వే ఆర్థికవేత్త మొట్టమొదటిగా విభజించాడు. ఈ సూక్ష్మ స్థూల అనే రెండు పదాలు మైక్రోస్ ఎంఐకేఆర్ఓఎస్, ఎంఏకేఆర్ఓఎస్ అనే రెండు గ్రీకు పదాల నుంచి పుట్టింది. ఎంఐకేఆర్ఓఎస్ అంటే స్మాల్ అని అర్థం, చిన్న. ఎంఏకేఆర్ఓఎస్ అంటే పెద్ద అని అర్థం. సూక్ష్మ అర్థశాస్త్రం అనేది ఆర్థిక వ్యవస్థలోని ప్రతి చిన్న యూనిట్ని గురించి అధ్యయనం చేస్తుంది. ఒక వినియోగదారుడు ఏ విధంగా తన దగ్గరుండే తక్కువ ఆదాయంతో ఎక్కువ తృప్తిని పొందుతాడు అనేది సూక్ష్మ అర్థశాస్త్రం అధ్యయనం చేస్తుంది. ఒక ఉత్పత్తిదారుడు తన దగ్గరుండే ఉత్పత్తి సాధనాలను బాగా ఉపయోగించుకోవడం ద్వారా ఏ విధంగా ఎక్కువ ఉత్పత్తిని సాధిస్తాడు, ఒక ఉత్పత్తిదారుడు ఏ విధంగా ఆదాయాన్ని పొందుతాడు, ఒక వస్తువు యొక్క ధరలు ఏ విధంగా నిర్ణయించబడుతుంది, ఒక శ్రామికుడి వేతనాలు ఏ విధంగా నిర్ణయించబడతాయి, ఒక వస్తువు యొక్క ధర ఎలా నిర్ణయించబడుతుంది, ఇవన్నీ కూడా సూక్ష్మ అర్థశాస్త్రంలో అధ్యయనం చేస్తుంది. అంటే వైయక్తిక యూనిట్ల ప్రవర్తన గురించి అధ్యయనం చేస్తుంది. ఒక వినియోగదారుడు, ఒక ఉత్పత్తిదారుడు, ఒక వస్తువు యొక్క ధర, ఒక శ్రామికుల యొక్క వేతనము, ఒక ఉత్పత్తిదారుడు యొక్క లాభము, ఇవన్నీ కూడా అధ్యయనం చేస్తుంది. ఈ యొక్క సూక్ష్మ అర్థశాస్త్రాన్ని ధరల సిద్ధాంతము అంటారు, విలువ సిద్ధాంతము అని అంటారు. సూక్ష్మ అర్థశాస్త్రానికి ఆల్ఫ్రెడ్ మార్షల్ ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాడు. ఆల్ఫ్రెడ్ మార్షల్ తన జీవితం అంతా కూడా ఈ సూక్ష్మ అర్థశాస్త్రానికి అంకితం చేశాడు. అందుకనే ఇతన్ని సూక్ష్మ అర్థశాస్త్ర పితామహుడు అంటారు. సూక్ష్మ అర్థశాస్త్రంలో ప్రతి ఒక్క చాప్టర్లో కూడా ఆల్ఫ్రెడ్ మార్షల్ యొక్క పేరు అనేది ఉంటుందన్నమాట. అందువల్లనే సూక్ష్మ అర్థశాస్త్ర పితామహుడుగా ఆల్ఫ్రెడ్ మార్షల్ చెప్తాడు. సూక్ష్మ అర్థశాస్త్రాన్ని మనం చార్టు ద్వారా చెప్పచ్చు. వస్తువుల యొక్క ధరలు అనేది నిర్ణయించబడుతుంది సూక్ష్మ అర్థశాస్త్రం ద్వారా. ఒక వస్తువు ధర నిర్ణయించబడాలంటే డిమాండ్, సప్లై కావాలి. డిమాండ్ అంటే కొనుగోలుదారులు, సప్లై అంటే అమ్మకందారులు. కొనుగోలుదారులు ఎక్కువ ఉంటే ధర ఎక్కువగా నిర్ణయించబడుతుంది, అమ్మకందారులు ఎక్కువ ఉంటే ధర తగ్గిపోతుంది.
ఒక వస్తువు యొక్క ధర ఏ విధంగా నిర్ణయించబడుతుందో సూక్ష్మ అర్థశాస్త్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఉత్పత్తి కారకాల ధర నిర్ణయం కూడా సూక్ష్మ అర్థశాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఉత్పత్తి కారక ఉత్పత్తికి సహాయపడే కారకాలు ఉత్పత్తి కారకాలు అంటారు. భూమి, శ్రమ, మూలధనము, వ్యవస్థాపనని ఉత్పత్తి కారకాలు అంటారు. ఉత్పత్తి కారకాలకు ఏ విధంగా ప్రతిఫలాలు చెల్లించబడతాయి? భూమికి బాటకము, శ్రమకు వేతనము, మూలధనానికి వడ్డీ, వ్యవస్థాపక లాభం ఏ విధంగా నిర్ణయించబడతాయి అనేది సూక్ష్మ అర్థశాస్త్రంలో తెలుసుకుంటాం. దీన్ని బట్టి వస్తువుల యొక్క ధరలు కూడా నిర్ణయించబడతాయి, ఒక వస్తువు యొక్క విలువలు కూడా నిర్ణయించబడతాయి. అదేవిధంగా సమాజంలో ప్రజలు సంతోషంగా ఉండాలంటే ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది. అటువంటి థీరీస్ ఆఫ్ వెల్ఫేర్ గురించి, సంక్షేమ సిద్ధాంతాల గురించి సూక్ష్మ అర్థశాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది. సూక్ష్మ అర్థశాస్త్రం యొక్క ప్రాధాన్యత ఏంటి? నీకు ప్రభుత్వం కానీ ప్రభుత్వం వచ్చి తన దగ్గరుండే వనరులని ఏ విధంగా అభిలషణీయంగా ఉపయోగించుకోవడం ద్వారా సమాజానికి ఏ విధంగా సహాయం చేయగలుగుతుంది అనే సూక్ష్మ అర్థశాస్త్రంలో మనం తెలుసుకుంటాం. ఒక వ్యక్తి ఏ విధంగా తన దగ్గర ఉండే తక్కువ ఆదాయంతో ఎక్కువ సంతృప్తిని పొందుతాడు అనేది కూడా సూక్ష్మ అర్థశాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఒక ఉత్పత్తిదారుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ వస్తువులు తయారు చేసి ఎక్కువ లాభాలు ఎలా పొందుతాడు అనే దానికి సూక్ష్మ అర్థశాస్త్రం ఉపయోగపడుతుంది. ఓ ప్రభుత్వం వచ్చి అందరికీ అనుకూలంగా ఉండే ధరలు నిర్ణయించడానికి కూడా సూక్ష్మ అర్థశాస్త్రం ఆధారంగా చేసుకొని నిర్ణయిస్తుంది. అంటే సూక్ష్మ అర్థశాస్త్రము ప్రభుత్వానికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక దేశము అభివృద్ధి సాధించాలంటే, స్థిరమైన అభివృద్ధిని సాధించాలంటే తన దగ్గరుండే వనరులను బాగా ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకోవాలంటే సూక్ష్మ అర్థశాస్త్రం ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది.